హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మునగాకుతోటి మునగాకు కారపొడి చేస్తున్నానండి.
ఏమేమి కావాలో చూద్దాం. ముందుగా మునగాకుని డ్రై చేశానండి. అంటే కడిగేసుకొని ఆరబెట్టుకున్నాను. దాన్ని ఒక కొంచెం పెనం పెట్టుకొని డ్రైగా వేయించుకోవాలండి. దీన్ని సన్నని మంట మీద అట్లా వేయించుకోవాలి. ఇది మొత్తం ఎలా ఉండాలంటే క్రిస్పీ క్రిస్పీగా కావాలండి. అంటే కొంచెం పచ్చితనం ఉంటుంది కదా అండి, అది కూడా మొత్తం వేగాలి. ఇలా కొంచెం సన్నని మంట పెట్టుకోవాలి. దాన్ని సన్నని మంట పెట్టుకొని దాన్ని వేయించేసుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ దాకా ఇట్లా లైట్గా ఫ్రై చేసుకుంటే ఇలా క్రిస్పీగా అవుతున్నాయండి. క్రిస్పీగా అయిన తర్వాత దీన్ని బా ఆపేసి పక్కన పెట్టేసుకోవాలి. ముక్కుడులో కొంచెం ఆయిల్ వేసుకొని శనగపప్పు వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. దీనిలో రెండు స్పూన్ల మినపప్పు వేసుకున్నానండి. దీన్ని లైట్గా దూర దూరగా వేయించుకోవాలి సన్నని మంట మీద. తర్వాత దీనిలో ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి ఒక గుప్పెడు వేసాను, అంటే ఒక ఇరవై దాకా వేసానండి. వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ధనియాలు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇంకొక టెన్ ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది ఇది బాగా ఫ్రై ఫ్రై అవ్వడానికి. ఇది బాగా ఫ్రై అయ్యాక మిక్స్ పట్టేసుకోవాలి. మునగాకు మన హెల్త్కి ఎంతో మంచిది కదా అండి. ఇలా మనము చేసుకొని పెట్టుకున్నాం అనుకో, అంటే కొంచెం కొంచెం డైలీ తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, బాగా వే బాగా వేగిపోయాయి. తర్వాత మిక్సీలో వేసేసుకున్నాను ఎల్లిపాయలు. తర్వాత మునగాకు వేయించుకున్న మునగాకు మునగాకు ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలి. తర్వాత సరిపడంత సాల్ట్ వేసుకొని మిక్స్ పట్టేసుకోవాలి. దీనిలో నిమ్మకాయ వేసి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి. తర్వాత దీన్ని మిక్స్ పట్టేసుకొని ఒక పాత్రలోకి తీసుకొని పూర్తిగా చల్లారండి. చల్లారేదాకా ఉంచుకోవాలి. పూర్తి బాటిల్లో వేసుకొని స్టోర్ చేసేసుకోవాలి అండి. ఇది బయట బయట కూడా పెట్టుకోవచ్చు, కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అండి. బాగా రోజులు నిల్వ ఉంటుంది. ఇది చాలా మంచిది. మనము దోశలు చేసుకున్నప్పుడు దానిపైన వేసుకోవచ్చు, నెయ్యి వేసుకొని తినచ్చు. మనము రైస్లో కూడా బాగుంటుందండి. అది కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి బాక్స్లలో వేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. అంతే అండి మునగాకు కారపొడి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఇలాంటి వీడియోస్ ఇంకో ముందు ముందు పెడుతూ ఉంటానండి. ఓకే అండి, thank you.